ఇప్పుడు మీ గుర్తు ఏదో పువ్వు గుర్తు పెట్టుకొని వచ్చారు, మీ సింబల్ అదే కదా?
అదే
కానీ తెలంగాణలో ఏదో మార్చినట్టున్నారు మీ సింబల్ని.
మేమే మార్చలే, కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ మార్చుకున్నాడు.
రేవంత్ రెడ్డి మార్చాడు.
ఎందుకంటే ఇప్పుడు ఆయన ఎక్కడ పోయినా తెల మీద ఒకటి పెట్టుకుని తిరుగుతున్నాడు, ప్రజలు అనుమానపోతున్నారు గాడిద గుడ్డ గుర్తా చేయి గుర్తా అనేది.
గాడిద గుడ్డు సింబల్ ఇస్తున్నారు.
ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి, నేను డీటెయిల్గా తొమ్మిది కోట్ల తొమ్మిది లక్షల కోట్ల రూపాయల డాటా నా దగ్గర ఉంది. నేను ఉత్తరం రాశాను మొన్న ముఖ్యమంత్రి గారికి, మీరు ఎక్కడైనా సరే మీకు తెలియకపోతే నేను పంపించాను ఆయనకు, మీరు చర్చ కూడా సిద్ధంగా ఉన్నాను, నేను న్యాయపైస న్యాయపైస లెక్క చెప్తాను. ఈరోజు ఆయనకు పేద ప్రజలకు మేము బియ్యం ఇచ్చాం, ఇప్పుడు కూడా ఇస్తా ఉన్నాం కరోనా నుంచి ఇప్పటి వరకు. అది ఆయన పేద ప్రజలకు నరేంద్ర మోడీ గారు బియ్యం ఇస్తే ఆయన గాడిద గుడ్డులా కనిపిస్తుంది. మేము రైతులకు బ్యాంక్ అకౌంట్లో పైసలు ఇస్తే ఆయన గాడిద గుడ్డులా కనిపిస్తుంది. మేము రైతులకు సంబంధించి ఎకరానికి సంవత్సరానికి రెండు పంటలకు సంబంధించి సబ్సిడీ, ఎరువుల సబ్సిడీ ఇరవై వేలు ఇస్తాం ఒక రైతుకు, ఒక ఎకరానికి, ఒక ఎకరం మీద ఇరవై వేలు ఇస్తాం. వాళ్ళు ఇచ్చేదానికంటే ఎక్కువ ఉంటుంది. ఇరవై వేలు బస్తా మీద రాసి ఉంటుంది, మేము కొత్త కాదు, అన్ని బస్తాల మీద ప్రింట్ చేసి ఉంటుంది. రైతు ఖర్చు ఎంత, కేంద్ర ప్రభుత్వ సబ్సిడీ ఎంత, టోటల్ కాస్ట్ ఎంత, ఎనీ ఫెర్టిలైజర్ బ్యాగ్ చూస్తే తెలుస్తుంది మీకు.
నా ఒక్కడి ఓటుతో దళార్ల వ్యవస్థ కూలిపోయింది. ఎరువులు విత్తనాల ఖర్చు తగ్గిపోయింది. ఆరు వేల రూపాయలు నేరుగా బ్యాంక్ ఖాతాలోకి వస్తున్నాయి. ఇప్పుడు నేను వేసే ఓటుతో మార్కెట్ చైన్ మరింత బలపడుతుంది. ఇది మన మోదీ గ్యారంటీ. మరి నా గ్యారంటీ?
కమలం పువ్వుకు ఓటేద్దాం, బీజేపీని గెలిపిద్దాం.
అది ఒక ఎకరానికి ఇరవై వేలు ఇస్తాం, అది ఆయన గాడిద గుడ్డిలా కనిపిస్తుంది. మేము ఈరోజు కేంద్ర ప్రభుత్వము ఈరోజు మన్రేగా కింద ఖర్చులు పెడతాం, పేద ప్రజలకు ఉపాధి కల్పించేది. రేవంత్ రెడ్డి గాడిద గుడ్డులా కనిపిస్తుంది. ఈరోజు అనేక హాస్పిటల్స్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్, హైదరాబాద్లో బస్సు దవాఖానలకు డబ్బులు మేము ఇస్తాం, అది గాడిద గుడ్డులా కనిపిస్తుంది. ఈరోజు గవర్నమెంట్ స్కూళ్ళల్లో మిడ్ డే మీల్స్ కావచ్చు, యూనిఫామ్ కావచ్చు, టెక్స్ట్ బుక్స్ కావచ్చు, కేంద్ర ప్రభుత్వం ఇస్తే ఆయన గాడిద గుడ్డులా కనిపిస్తుంది. కాబట్టి ఆ రకంగా మాట్లాడ ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఆ రకంగా మాట్లాడకూడదు. ఇలా ఈ అసెంబ్లీలో ఏమన్నారు వీళ్ళు? శాసనసభలో మనం జరిగినప్పుడు కేంద్ర ప్రభుత్వంతో అన్నీ తెచ్చుకుంటాము, అసలు కేసీఆర్ కారణంగానే నష్టపోయాం మేము, తెలంగాణ నష్టపోయింది, మేము అట్లా రకంగా ఉండము, మేము కేంద్ర ప్రభుత్వం నుంచి మంచిగా ఉంటాం, అన్ని రకాల సాయం తీసుకుంటామని చెప్పి నెల రోజుల్లోనే మాట మార్చేస్తే ఎట్లా? నెల రోజుల కింద అసెంబ్లీలో ఏం చెప్పాడు ముఖ్యమంత్రి గారు? వాళ్ళ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏం చెప్పారు? ఇంకా మన మన విష వరంగల్కి సంబంధించిన మంత్రులు ఏం చెప్పారు? అనేక మంది మేము కేంద్ర ప్రభుత్వంతో సంయంగా ఉంటాము, సఖ్యంతో ఉంటాము, తెలంగాణకు రావాల్సిన నిధులు తెచ్చుకుంటాము, కేసీఆర్ కారణంగా సరిగ్గా జరగలేదు, మేము ఆ రకంగా ఉండమని చెప్పి ఆయననే వచ్చే మీటింగ్లు వచ్చి పెద్దన్న నువ్వు అన్ని రకాలుగా బాగున్నావు, మంచిగా ఉన్నావు అని చెప్పి పొగిడినటువంటి రేవంత్ రెడ్డి ఎన్ని ఎన్నికలు రాగానే ఈరోజు ఆయనకు ఒక రకమైనటువంటి పూనకం వచ్చింది. ఎన్నికల పూనకం వచ్చి ఈరోజు ఏదంటే అది మాట్లాడేస్తున్నాడు.
నా ఒక్క ఓటుతో నాలాంటి కోట్లాది మంది మహిళలు లక్షాధికారులయ్యారు. ఇప్పుడు నేను వేసే ఓటుతో మరో మూడు కోట్ల మంది మహిళలు లక్షాధికారులు అవుతారు. ఇది మన మోదీ గ్యారంటీ. మరి నా గ్యారంటీ?
కమలం పువ్వుకు ఓటేద్దాం, బీజేపీని గెలిపిద్దాం.
గాడిద గుడ్డు మాట్లాడుతున్నాడు, గుజరాత్ మాఫియా మాట్లాడుతున్నాడు, అన్ని రకాలుగా మాట్లాడుతున్నాడు. ఇది న్యాయం కాదు. రేవంత్ రెడ్డి గారు, మీరు కొత్తగా ముఖ్యమంత్రి అయ్యారు. మీరు ఈ తెలంగాణ అభివృద్ధి కావాలని కేసీఆర్ని కాదని కొంతమంది ప్రజల్ని కోటేశారు, అందరూ వేయలేదు, కొంతమంది వేశారు. వేసినప్పుడు నీకు మెజారిటీ వచ్చింది. సంయమనంతో ఉండాలి, రాజకీయంగా విమర్శించు, కానీ అబద్ధాలు మాట్లాడకూడదు. రిజర్వేషన్ తీసేస్తారనేమో, గాడిద గుడ్డు ఇచ్చారనో, ఈయనకు తొమ్మిది లక్షల కోట్లు గాడిద గుడ్డులాగా కనిపిస్తుంది నాకు మహానుభావునికి. కాబట్టి ఇది మంచి విధానం కాదు. ఈ తెలంగాణకు కేసీఆర్ నష్టం చేసిన మీరే అంటున్నారు, కేసీఆర్ కారణంగా తెలంగాణ అన్యాయమైందని అంటున్నారు.
సో
నువ్వేం చేస్తున్నావు మరి రేవంత్ రెడ్డిగా? కేసీఆర్ మించిపోయినావు కదా నువ్వు కేంద్ర ప్రభుత్వం మీద ఈ ఎలక్షన్స్లో ఏదో రకంగా. ఎన్నికలైనాక మాట్లాడు, మరి గుర్తుపెట్టుకోండి, రాసిస్తా. ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ మాట్లాడు, ఎందుకంటే మళ్ళీ ఆయన కావాలి కదా.
మాట్లాడా ఏ ఓ ఎన్నికల కోసం మాట్లాడుతున్నారు.
ఫస్ట్ ఓట్ల కోసమే మాట్లాడుతున్నాడు, ఓట్ల కోసమే. పార్లమెంట్ ఎలక్షన్స్లో బీజేపీ ఎక్కువ సీట్లు గెలిస్తే ఆయన సీటుకి ఎక్కడ ప్రమాదం వస్తుందో, కాంగ్రెస్లో ఎక్కడ డిసిడెన్స్ పెరుగుతుందో, ఆయన వ్యతిరేక శక్తులు ఎవరు అడ్డుకుంటారో, ఆయన వ్యతిరేక శక్తులకు శక్తి వస్తుందేమో అనేటువంటి భయంతో ఏదో రకంగా గెలవాలి. ఢిల్లీలో ఇప్పుడు ఆయన బ్లూ బాయ్ అంటారు, ఏమంటారు కాంగ్రెస్ దృష్టిలో?
బ్లూ బాయ్.
కాంగ్రెస్లో చాలా బ్లూ బాయ్ బాయ్ ఉన్నాడు ఆయన.
ఆహా, ఓకే.
ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి ఈరోజు అన్ని రకాలుగా ఏటీఎంగా ఉన్నాడు. ఎక్కడ ఆయన ఎవరైనా పిల్లలు, ఏ ముఖ్యమంత్రిని ఎవరు పిలుస్తలేరు. రేవంత్ మన రాహుల్ గాంధీ నామినేషన్ కానీ వెళ్తాడు, ఇక్కడ నేషనల్ ఎగ్జిక్యూటివ్ ఆయన వెళ్తాడు, ఆంధ్రకి ఆయన వెళ్తాడు, కేరళ.
ప్రధానమంత్రి కూడా రాహుల్ రేవంత్ రెడ్డినే తలుచుకుంటున్నారు ఎక్కువగా, తిట్టడానికో ఇంకో దానికో.
అట్లా ఇక్కడ ఇక్కడ వచ్చినప్పుడు ఇక్కడ వచ్చినప్పుడు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో వ్యక్తి అబద్ధాలు మాట్లాడుతున్నప్పుడు జవాబు చెప్పి ప్రజల విషయం, ప్రజల దృష్టిలో వాస్తవాలు చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఆయన ఏం చెప్పినా మాట్లాడకుండా ఉంటే బాగుండదు. చెప్పాల్సిన ఒక ముఖ్యమంత్రి స్థాయి. రేవంత్ రెడ్డి వ్యక్తిగతంగా మాట్లాడితే మనం ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి మాట్లాడుతున్నప్పుడు తప్పకుండా ఆయనకు జవాబు చెప్పాల్సినటువంటి బాధ్యత మా మీద ఉన్నది కాబట్టి చెప్తున్నాం.